అందరికీ నమస్తే అండి. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు నిన్న ఒక సంచలన విషయాన్ని వెల్లడించారు. పులివెందుల నియోజకవర్గానికి ఉప ఎన్నిక రాబోతోంది. ఒక 60 రోజుల పాటు, వరుసగా 60 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆటోమేటిక్గా అనర్హుడవుతారు. సో ఆయన ఎమ్మెల్యే పదవిని కోల్పోతారు. తద్వారా పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది అని చెప్పారు. సో ఇది రాజకీయంగా సెటైరికల్గా ఆయన అన్నారా, లేదంటే నిజంగా ఏమైనా రూల్ ఉందా అనేది ఒకసారి మనం చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అంటారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని రూల్ ఎక్కడా లేదు. కనీసం వాళ్ళకి 10% సీట్లు కూడా రాలేదు. 10% సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా అనే సాంప్రదాయం 1952 నుంచి ఫాలో అవుతున్నాము అని ఆయన క్లారిటీ ఇచ్చారు. ఈవెన్ మన పార్లమెంట్ ఫస్ట్ స్పీకర్ మౌలాంకర్ గారు పాస్ చేసిన రూల్లో కూడా ఒకానొక లైన్లో ఈ 10% అనే కోరం ఉంది. 10% మంది సభ్యులుంటే ప్రతిపక్ష హోదా అది ఇదే దానికి సంబంధించి ఉందన్నమాట. అయితే ఈ అనర్హుడు ఎమ్మెల్యే పదవికి అనర్హత అనేది మనం ఒకసారి చెప్పుకుంటే ఒక రాజ్యాంగంలో 101 అధికరణలో ఉందండి. Article 101, the chairman or speaker can declare the seat vacated if a member has remained absent from all its meeting for a period of 60 days without permission. ఎటువంటి ముందస్తు అనుమతి లేకుండా శాసనసభకు లేదా లోక్సభకు వరుసగా 60 రోజుల పాటు రాకపోతే అతన్ని డిస్క్వాలిఫై చేసే అధికారం స్పీకర్కు ఉంటుంది అనేది రాజ్యాంగంలో 101 అధికరణం చెప్తోందంట. The period for which the house is prorogued or adjourned is not counted. అంటే సభ జరుగుతున్నప్పుడే, సభ జరుగుతున్న 60 రోజులు అంటే కంటిన్యూగా ఇప్పుడు అసెంబ్లీ కొత్త ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయిందండి. ఈ 8 నెలల్లో శాసనసభ సమావేశాలు ఎన్ని రోజులు జరిగాయి అనేది కౌంట్ చేస్తారు. 60 రోజుల పాటు జరిగాయి అనుకోండి, ఆ 60 రోజుల్లో కనీసం ఒక్క రోజైనా వాళ్ళు వచ్చి ఉండాలి. ఆ 60 రోజులు రాకపోతే, ముందస్తు సమాచారం లేకపోతే, స్పీకర్కి కనుక ఎవరికైనా ముందస్తు సమాచారం ఇవ్వకపోతే వాళ్ళని డిస్క్వాలిఫై చేసేయచ్చు. అది rule. So article 101/4, if for a period of 60 days a member or either house of parliament is without permission of the house absent from all meetings thereof, the house may declare his seat vacant, provided that in computing the said period of 60 days has no account shall be taken of any period during which the house is prorogued is adjourned for more than 4 consecutive days అని చాలా క్లియర్గా ఇచ్చారనమాట. సో దానికి సంబంధించి ఇంకా క్లియర్గా మీకు దానికి 101 ఆర్టికల్లో ఏముందనేది ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషను, కీ పాయింట్స్ అన్నీ కూడా పెడుతున్నాను, ఒకసారి చూడొచ్చు. సో దీన్ని బట్టి రాజ్యాంగంలో ఈ రూల్, ఈ అధికరణను బట్టి జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉండొచ్చు. శాసనసభ సమావేశాలు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత జూన్లో జరిగాయి, ప్లస్ ఆగస్టులో జరిగాయి, డిసెంబర్లో కూడా జరిగినట్టున్నాయి. సో ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. సో ప్రతి సంవత్సరం కూడా 3 సార్లు శాసనసభ సమావేశాలు జరుగుతాయి. బడ్జెట్ సమావేశాలు, వర్షాకాల సమావేశాలు, శీతాకాల సమావేశాలు జరుగుతాయి. అది ఆ పీరియడ్ని బట్టి అసెంబ్లీ ముందుగానే పిఏసీ వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టుకొని వాళ్ళు ఎన్ని రోజులు నిర్వహించాలి ఏంటనేది ముందు డిసైడ్ అవుతారు. అలాగే ఈ నెల 24వ తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ సమావేశాలను 20 రోజుల పాటు మోర్ దాన్ 3 వీక్స్ వరకు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. సో దీనికి సంబంధించి 6వ తేదీన speaker and deputy speaker and assembly వ్యవహారాల మంత్రి, అసెంబ్లీ కార్యదర్శి వాళ్ళందరూ కూర్చొని డిసైడ్ చేస్తారు ఎన్ని రోజులు నిర్వహించాలి అని. సో వీళ్ళు ఎన్ని రోజులు నిర్వహిస్తారు, ఇంతకుముందు ఎన్ని రోజులు నిర్వహించారు, మొత్తం అదంతా కౌంట్ చేసుకొని సో ఓవరాల్గా 60 రోజులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా లేదా, ఈ 60 రోజుల్లో ఒక్క రోజైనా ఆయన వచ్చాడా లేదా, ఏమైనా లెటర్ ఇచ్చాడా, పర్మిషన్ అడిగాడా, ఇదంతా కూడా చూస్తారనమాట. ఒకవేళ అడగలేదనుకోండి అతన్ని డిస్క్వాలిఫై చేయొచ్చు. చేస్తారా చేయరా అనేది రాజకీయ నిర్ణయం. రూల్ ప్రకారం అయితే చేసేయచ్చు. అతను కోర్టుకు వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవేళ డిస్క్వాలిఫై చేశారనుకోండి, అతను కోర్టుకు వెళ్ళినా సరే చెల్లుబాటు అవ్వదు ఇంకా. ఎందుకంటే రాజ్యాంగంలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు కాబట్టి దాన్ని పట్టుకునే వాళ్ళు డిస్క్వాలిఫై చేస్తారు కాబట్టి. సో జగన్మోహన్ అంటే ఒకవేళ రాజకీయ నిర్ణయం చేస్తారా చేయరా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా, ఇదంతా ప్రజలు కూడా చూస్తారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా, రూల్లో ఏముంది, డిస్క్వాలిఫై చేయాలా వద్దా, రూల్లో ఏముంది, ఇవంతా చూస్తారు. ప్రతిపక్ష హోదా అనేది రూల్లో లేదు. 10% లోపు వస్తే ఇవ్వాలి, 10% వస్తే ఇవ్వాలని రూల్లో లేదు. కానీ అంటే రాజ్యాంగంలో లేదు, కానీ మొదటి స్పీకర్ మౌలాంకర్ గారు జారీ చేసిన రూల్లో మాత్రం ఉంది. కానీ ఇది రాజ్యాంగంలో ఉంది. 60 రోజుల పాటు కంటిన్యూగా అటెండ్ అవ్వకపోతే డిస్క్వాలిఫై చేయొచ్చు అనేది రాజ్యాంగంలో ఉంది. సో స్పీకర్ పాస్ చేసిన రూల్ కంటే రాజ్యాంగంలో ఉన్నదానికి బలం ఎక్కువ ఉంటుంది కాబట్టి అతన్ని డిస్క్వాలిఫై చేసే సర్వాధికారాలు స్పీకర్ చేతుల్లో ఉంటాయన్నమాట. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారనేది ఆయన నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. Thank you.